హాయ్ అండి, welcome to our channel, it's me Naga. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే ఈ రోజుకి ఎగ్జాక్ట్గా వన్ మంత్ అయింది నేను ఛానల్ స్టార్ట్ చేసి. వన్ మంత్కి వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. దానికి మీరందరి సహకారం ఉండబట్టే, మీరందరూ ఆదరించబట్టే నాకు వన్ మంత్కి వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. అందుకే ఇంత హ్యాపీగా ఫస్ట్ వన్ కే సబ్స్క్రైబర్స్కి కేక్ కటింగ్ చేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మీరందరూ ఎప్పుడు నన్ను ఇలాగే ఆదరించాలని అనుకుంటున్నాను. మీరు ఇలాగే ఆదరిస్తే సెకండ్ మంత్లో కూడా టూ కే సబ్స్క్రైబర్స్ కటింగ్ చేసుకోతున్నాం మనం. దీని సందర్భంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ నేను ఒక చిన్న సలహా ఇద్దాం అనుకుంటున్నానండి. దయచేసి ఎటువంటి మ్యూజిక్ని మీ వీడియోస్కి యాడ్ చేసుకోవద్దు, కాపీ రైట్స్ పడతాయి. ఇంకా ఎటువంటి యాప్స్లోంచి ఏ వీడియోను డౌన్లోడ్ చేసుకొని మీ ఛానల్లో పెట్టుకోకండి, దాన్ని రీయూజ్ అని పడిద్ది, ఇంకా కాపీ రైట్స్ పడతాయి. ఇప్పటి వరకు ఈ వన్ మంత్లో ఈ వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిందా కూడా నాకు ఎటువంటి కాపీ రైట్స్ పడలేదు. నేను చాలా happy. Thank you, thank you all my subscribers, thank you అండి.
Thank you, thank you, congratulation, congratulation.
తర్వాత తర్వాత అన్నీ తెలుసుకుంటున్నాను. ఇప్పుడు నాకు తెలిసినవి మీకు చెప్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్స్ తోటి, మంచి మంచి సాంగ్స్ తోటి, మంచి మంచి హెల్త్ టిప్స్ తోటి, ఇంకా ముందు ముందు వచ్చేది బతుకమ్మ ఫెస్టివల్ వస్తుంది కదా, నవరాత్రులు బతుకమ్మ ఫెస్టివల్ వస్తుంది. మంచి Durgamma songs, Bathukamma songs, Bathukamma story, flowers యొక్క విశిష్టత మొత్తం చెప్తాను. మీరు నన్ను ఇలాగే ఆదరిస్తారని అనుకుంటున్నాను. మొత్తానికైతే చాలా థ్రిల్గా ఉందండి. ఎగ్జాక్ట్గా నైన్టీన్ స్టార్ట్ చేశాను మొన్న రాఖీ ఫెస్టివల్కి, మళ్ళీ ఈ రోజుకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నైన్టీన్ వన్ మంత్కి అండి. వన్ మంత్కి వన్ కే, అసలు చాలా మిరాకిల్గా చాలా చాలా హ్యాపీగా ఉందండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున చాలా thank you.